ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వికలాంగుల సంఘం జిల్లా మాజీ అధ్యక్షుడు కట్కూరి యాదగిరి డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను గాలికి వదిలేసిందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు ఆరేపల్లి రాజయ్య, దేవులపల్లి కనకయ్య కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ను ఆరు వేల పెన్షన్కు పెంచుతామని కల్లబొల్లి మాటలతో గద్దెనెక్కి హామీలు అమలు చేయలేదని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి వికలాంగులకు ఇచ్చిన ప్రతి హామీని వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో వికలాంగులందరం కలిసి సీఎం ఆఫీస్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకేం చేసిందంటే వికలాంగుల ఓట్లు వేసుకునే ముందు వికలాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేల పింఛన్ చేస్తా అని వాగ్దానం చేసిండు. గుళ్ళ దేవుని గుళ్ళలో పోయిండు, వాగ్దానం చేసిండు. ముసలోళ్ళకు కూడా, ముసలోళ్ళకు వృద్ధులకు విడోవర్స్ కూడా నా రెండు వేలు ఇస్తాన్న పైసలు కూడా నాలుగు వేలు చేసి వాళ్ళను ఆదుకుంటా అన్న సీఎం ఆ ఓట్లు గుద్దుకొని గద్దెకెక్కినటువంటి సీఎం గారు ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి ఆయన చేసిన వాగ్దానం మాకు అమలు పరచడం లేదు. వికలాంగులకు మూడు ఎకరాల జాగిస్తా అన్నాడు, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అన్నాడు, బ్యాంకు షూరిటీ లేకుండా ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాను కూడా ప్రమాణం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మాకు తక్షణమే ఇయ్యని ఎడలో మేము సీఎం ఆఫీసు వికలాంగుల వేల సంఖ్యలో వికలాంగులు అందరం కలిసి సీఎం ఆఫీసును ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.